అబ్బా అబ్బా, ఎంత లెక్క చేతుల్లో పట్టుకో ఉండావు. ఇంతకు ఎంత అది చెప్పలేదే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇలా డబ్బులు మనం చూస్తే చాలా సంతోషం కదా. మనము కష్టపడేదంతా కూడా మనము డబ్బుల కోసమే కదా. మనకు youtube నుండి ఇలాంటి డబ్బులు వస్తే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది, మన కష్టానికి ఫలితం దక్కింది అనుకుంటాం కదా. అందుకోసమే మనము youtube ఛానల్ను స్టార్ట్ చేసి షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు, ఇంకా లైవ్లు పెట్టుకుంటూ ఉంటాం.
లైవ్
ఎందుకంటే లాంగ్ వీడియోలు షార్ట్ వీడియోల కన్నా మనకు లైవ్లోనే ఎక్కువ వాచ్ అవర్ వస్తుంది కదా అనేసి మనం ఎక్కువ లైవ్లు పెడుతున్నాం. దేనికోసము? ఈ డబ్బు కోసమే కదా. మేమైతే ఈనక రోజుకు 4 సార్లు లైవ్ పెట్టేవాళ్ళం.
ఇంతకు ఎంత వచ్చింది ఆ లెక్క చెప్పు.
చెప్తాను త్వరగా ఎందుకు, అప్పుడే తొందర ఏముంది, చెప్తాను.
అది అయినా నేను కష్టపడిన లెక్కలేదు, నేను కష్టపడిన డబ్బు అది.
మేము 4 సార్లు లైవ్ పెట్టేవాళ్ళము.
కానీ నేను దాంట్లో 2 సార్లు నేను పెడతా అన్నా, 2 సార్లు నువ్వు పెడతా అన్నావు.
అవు
నేనే కష్టపడినా అని చెప్పాకు అబద్ధాలు.
కరెక్టే, అందరికీ తెలుసులే ఎవరు లైవ్ పెట్టేది.
సో దాంట్లో ఎంత లెక్కన్నా రాని ఫ్రెండ్స్, ఆయన సగము నాకు సగము.
4 సార్లు లైవ్ పెడతాము. 4 సార్లు కూడా దగ్గర దగ్గరగా 3 గంటలు 3 గంటలు లైవ్ పెడతాము. అంటే మా శాంతి తీసిందనుకోండి, షార్ట్ వీడియోలు తీస్తూ ఉంది, కాదని చెప్పను, కానీ లాంగ్ వీడియోలు కూడా తీస్తుంది. కానీ లైవ్స్ నేనే ఎక్కువ చేశాను.
అబద్ధము, అన్ని అబద్ధాలు చెప్తాడు ఫ్రెండ్స్.
ఇంకా నేను షార్ట్ వీడియోలో కూడా ఉన్నానండో. షార్ట్ వీడియోలో లాంగ్ వీడియోలోను అంతా తనేం చేయలేదు.
అయితే
సరే, ఎవరు చేసినారు ఎవరు చేయలేదు అనే దానికన్నా ఇలాంటి డబ్బులు వస్తే మనకు సంతోషమా కాదా చెప్పండి.
అవును, కష్టపడేదంతా ఆ డబ్బు కోసమే.
చూడండి,
ఆ డబ్బు ఉంటేనే ఎవరికైనా విలువ ఉంటుంది.
ఎస్, ఇప్పుడు అడిగావు కదా ఇది డబ్బులు ఎంత అని, ఇది 8,000 అండి.
బా 8,000 వచ్చిందా నీకు?
ఇది ఆత్రం పడకు, చెప్తా విను,
అయితే నాకు 4,000 ఇచ్చే, నువ్వు 4,000 తీసుకో.
తొందరపడకు తొందరపడకు.
అమ్మికి అమ్మికి అమ్మి మనతో పాటు పాపము 1 గంట వరకు మేలుకునింది.
అవును,
మా అమ్మికి కూడా ఇవ్వాలి దాంట్లో.
మా పాప కూడా మా youtube ఛానల్లో చాలా బాగా చేసింది. తన వీడియో కూడా ఒకటి వైరల్ అయింది కదా, బాగా వైరల్ అయింది.
మా పాప వల్లే మా ఛానల్ అంతా బాగా వైరల్ అయింది కాబట్టి మా పాపకే.
అవును, ఒక వీడియో, షార్ట్ వీడియో మా పాపది బాగా బాగా వైరల్ అయింది.
సో మాకు వద్దు, నీకు వద్దు, నాకు వద్దు, పాపకే ఇచ్చేయాల.
సరే, ఆత్రం పడకు, చెప్తా ఇది ఏం లెక్క అని చెప్తాను.
ఇట్లా బాగా చూపించు ఎంత వచ్చిందో.
బా చెప్పలేని ఆనందం.
చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బులు మీరు అనుకున్నట్టు, మా శాంతి అనుకున్నట్టు youtube నుండి వచ్చిన డబ్బులు కాదండోయ్.
ఇంకెక్క
ఇది నేను కష్టపడిన జీతం డబ్బులు ఇవి. మా శాంతి ఆత్రంగా youtube డబ్బుల నుండి వస్తున్నాయని అడుగుతుంది.
అవును.
బట్ మాకు $100 కంప్లీట్ అయ్యాయి.
ఇంకా ఈ మంత్ లాస్ట్లో వస్తుందేమో అనుకుంటున్నాం మేము, కరెక్ట్గా చెప్పలేము.
ఈ మంత్ లాస్ట్ కల్లా మా బ్యాంక్ అకౌంట్లో పడుతుందని అనుకుంటున్నాము. చూద్దాం, ఆ youtube డబ్బులు అంటే రియల్ youtube డబ్బులు వస్తానే మీకు చూపిస్తాము, అలానే వీడియో కూడా చేస్తాము. బట్ అయితే ఇదైతే youtube డబ్బులు కాదండోయ్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఏదో సరదాగా అలా చేశాము.
చేసినాం ప్రాంక్ వీడియో ఇది.
ఈ వీడియో కనుక నచ్చితే
youtube money పైన ప్రాంక్ వీడియో చేసినాము.
జస్ట్ అలా సరదాగా చేశాము ఫ్రెండ్స్.
మొత్తానికి ఈ డబ్బులు youtube money వస్తే మా అమ్మాయికి చాలా లెక్క, మా అమ్మాయి డైలాగ్ వల్లే చాలా లెక్క వచ్చింది మాకు. సో ఇది ప్రాంక్ వీడియో ఫ్రెండ్స్, నమ్మకండి, ప్రాంక్ వీడియో.
సో ఇది youtube నుండి వచ్చిన డబ్బులు కాదండోయ్, ఇది నా జీతం డబ్బులు. ఓకేనా ఫ్రెండ్స్?
చాలామంది ఏమంటున్నారంటే ఒక ప్రాంక్ వీడియో అయినా చేయొచ్చు కదా మీరు అన్నారు. అందుకనేసి ఇట్లా ఆలోచించినాం అనమాట. ఈరోజు జీతం వచ్చింది, పాప బర్త్డే అనేసి లెక్క తీసుకొచ్చి నాకు ఇచ్చినాడు బట్టలు, తర్వాత ఏమైనా తీసి పాపకని. అందుకనేసి నేను ఇట్లా ఐడియా చేసిన అనమాట. ఇది జస్ట్ ప్రాంక్ వీడియో, నవ్వుకోండి, నవ్వుకున్నోళ్ళు అంతే.
సరదాగా తీసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరేమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి.
జస్ట్ ఇది జోక్, ఇది youtube డబ్బులు కాదు ఫ్రెండ్స్, ఇది నా జీతం డబ్బులు. ఓకేనా? Okay friends, thank you so much friends.
సరేలేబ్బా, ఇంకా youtube money కూడా వస్తుందిలే, కష్టపడిన దానికి ఫలితం వస్తుంది కొద్ది రోజులకు.
అవును, వస్తే అప్పుడు మళ్ళీ తర్వాత వీడియో తీస్తాము.
ఏదా money
ఓకే, ఈ డబ్బులు youtube డబ్బులు కాదు కాబట్టి,
అది బాగా పెట్టు, ఇట్లా పెట్టు.
అబ్బా ఇది youtube డబ్బులు కాదులే, youtube డబ్బులు వచ్చినాక చూపిద్దులే అబ్బా.
సరే,
Okay okay friends, thank you so much అందరికీ.
ఇది ఓన్లీ ప్రాంక్ వీడియో, ఓకేనా?
జస్ట్ జోక్ ఫ్రెండ్స్ ఇది.
అంతే.